అందరికీ నమస్కారం అండి. ముందుగా మన ఛానల్ని సపోర్ట్ చేయండి, మనం చేస్తున్న వీడియోస్కు మంచి లైక్స్ ఇవ్వండి. మీరిచ్చే లైక్స్ ద్వారానే మన యొక్క వీడియోస్ మరింత మందికి చేరే అవకాశం ఉంది కనుక దయచేసి లైక్స్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు అని ప్రతి ఒక్కరిని కూడా సవినీయంగా కోరుకుంటున్నాను. ఇక వీడియో పరంగా మాట్లాడుకుంటే గనక ఏబిఎన్ ఛానల్లో వెంకటకృష్ణ ఒక హెల్తీ చర్చా వేదిక కొనసాగించారు. ఈ చర్చా వేదిక గురించి మనం చాలా మాట్లాడుకోవాలి. ఆ యొక్క చర్చా వేదికకు సంబంధించిన క్లిప్పింగ్ కూడా నేను వేస్తాను.
ఎంత భయంకరంగా తయారైందంటే పరిస్థితి, ఒకవైపు చంద్రబాబు నాయుడు గారు, ఇంకోవైపు లోకేష్ గారు, గంజాయి బ్యాచ్లు స్వైర విహారం చేస్తా ఉన్నాయి ఆంధ్రప్రదేశ్ లో చాలా ప్రాంతాల్లో. దీన్ని కంట్రోల్ చేయలేకపోతున్నారు, ఎందుకు అనేది నాకు అర్థం కావట్లా. విశాఖ, నెల్లూరు, తిరుపతిలో ఈ గంజాయి కేసులు ఎక్కువగా వస్తా ఉన్నాయి. మరో పక్క పెరిగిన ఆర్థిక నేరాలు, సైబర్ నేరాలు, గృహహింస కేసులు, మహిళలు, యువతులకు, బాలికలకు వేధింపులు ఎక్కువైనాయి. ఇవి నేను చెప్తునే కాదండి, ప్రభుత్వం అధికారికంగా మొన్న జూన్ వరకు ఇచ్చిన అఫీషియల్ రికార్డ్స్ ఆధారంగా చెప్తున్నా నేను. హత్యలైతే ఇక విపరీతంగా ఉన్నాయి, ఎందుకో తెలియదు. ఎంత సిగ్గు చేటండి ఇది. ఒకసారి డేటా చూస్తే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే 2024 జూన్ నుంచి 2025 మే వరకు అన్ఫార్చునేట్లీ I'm saying this, 1219 అత్యాచారాలు జరిగాయి. ఇది పోలీస్ ఇచ్చిన రికార్డ్స్, అధికారికంగా ఇచ్చిన క్రైమ్ రికార్డ్స్. వీటిల్లో నేను సీరియస్ గా పరిగణిస్తున్నవి హత్యలు, హోమిసైడ్స్, అత్యాచారాలు. ఎందుకు ఈ రకంగా తయారవుతోంది గంజాయి? ఎందుకు గంజాయిని కంట్రోల్ చేయలేకపోతున్నారు ప్రభుత్వం? 1.5 ఇయర్ అయింది. హత్యలు నెల్లూరు జిల్లాలో ఈ రకమైన హత్యాకాండ ఇంత ముందు ఎప్పుడు చూడలా. విపరీతమైన హత్యాకాండ గడిచిన 10 రోజులుగానైతే నెల్లూరు ఎందుకో తెలియదు అట్టుడికిపోతోంది. ఇటు కోనసీమ ప్రాంతం అలాగే తయారైంది. వై ఇదంతా గంజాయి వల్ల జరుగుతోంది అనేది ఒక విశ్లేషణ.
ఈ యొక్క కూటమి ప్రభుత్వానికి సపోర్ట్ చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో మంచి జరిగిందా, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో క్రైమ్ జరగలేదా, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో గంజాయి అధికం కాలేదా, మద్యం అధికం కాలేదా అనేసి ఏదైతే ఒక అసత్య ప్రచారాన్ని పదే పదే చేస్తూ వచ్చారో దాన్ని ఖండిస్తూ చాలా మంది యూట్యూబర్స్ కూడా ఎప్పటికప్పుడు నిజాలు ప్రజలకు చేరేస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో జరిగిందేంటి, ఇప్పుడు జరుగుతున్నదేంటి, దీని మీద గత 18 నెలల నుంచి కూడా మేము వీడియోస్ చేస్తున్నాము అంటే ఈరోజు వెంకటకృష్ణ ఏదైతే తన ఛానల్లో మొత్తుకుంటున్నాడో పదే పదే, దాని మీదనే గత 18 నెలల నుంచి మేము వీడియోస్ చేస్తున్నాం. మేము ఏదైతే నిజాలు మాట్లాడుతూ ప్రజల దగ్గరికి వాస్తవాలను తీసుకుపోయే క్రమంలో ఈ యొక్క కూటమి ప్రభుత్వానికి సపోర్ట్ చేస్తున్న కొంతమంది మేధావులు ఏమని మాట్లాడతారనంటే, పేటీఎం బ్యాచ్ అనేసి ఒక ముద్ర మాత్రం వేసేస్తారు. వీళ్ళకు నిజ నిజాలతో పని లేదు. గత 18 నెలల నుంచి మేము చేస్తున్న వీడియోల్లో వాస్తవాలు ఎంత అనేది ఈరోజు వెంకటకృష్ణ బహిర్గతం చేశాడు కదా. 2024 నుంచి క్రైమ్ రేటు తీసుకున్న, మహిళల మీద బాలికల మీద జరుగుతున్న ఈ అత్యాచారాలు తీసుకున్న, వేధింపులు తీసుకున్న వీటి మీదనే కదా గత 18 నెలల నుంచి మేము డిస్కషన్ కొనసాగిస్తున్నాము. 2024 నుంచి 2025 వరకే దాదాపుగా 1200 పైచిలుకు క్రైమ్ కేసులు నమోదయ్యాయి అని చెప్పేసేసి, అంటే ఒక సంవత్సరానికే కూటమి ప్రభుత్వ పాలనలో ఇంత దారుణాతి దారుణంగా క్రైమ్ పెరుగుతుంది అని చెప్పి మేము నిజాలు ఎప్పటికప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తే ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి మీద మా మీద పడి కొట్టుకోవడం తప్ప ఈ యొక్క కూటమి ప్రభుత్వానికి సపోర్ట్ చేసే మేధావులు ఇంకా వేరేదేది కాదు. ఇంకా మేము నిజాలు మాట్లాడే క్రమంలో పేటీఎం బ్యాచ్ అయితే మరి ఈరోజు వెంకటకృష్ణ మాట్లాడింది ఏంటి? అక్కడ కూర్చున్న పెద్ద మనుషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ సమక్షంలోనే ఏబిఎన్ ఛానల్లోనే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఆస్థాన ఛానల్ అయినా మరి ఏబిఎన్ ఆంధ్రజ్యోతిలోనే నిజ నిజాలు మాట్లాడుతుంటే ఏబిఎన్ ఛానల్ కూడా ఇంకా పేటీఎం బ్యాచ్ కింద చేరిందా? చర్చా వేదిక పెట్టినంత మాత్రాన ఒరిగేది ఏమన్నా ఉందా అంటే ఏమీ ఉండదు. మీరు నిలదీయాల్సింది అనితా గారిని, పోలీసు వ్యవస్థని, చంద్రబాబు నాయుడు గారిని గట్టిగా నిలదీసి ఏదైతే లేనిది ఉన్నట్లు మీరు చిత్రీకరించి చూపిస్తూ వచ్చారో జగన్మోహన్ రెడ్డి గారి మీద, ఇప్పుడు ఉన్నది ఉన్నట్టుగా కళ్లకు కట్టినట్టు మరి అనితా గారికి, the great Pawan Kalyan గారికి, డిప్యూటీ సీఎం, అలాగనే నారా చంద్రబాబు నాయుడు గారికి, మన ముఖ్యమంత్రి వర్యులు, అలాగే లోకేష్ నాయుడు గారికి ఏం జరుగుతుంది ఆంధ్ర రాష్ట్రంలో అన్నది పాపము కళ్లకు గంతలు తీసి చూయించండి. ఒక గంజాయి మద్యమే అనుకుంటే ఈ మధ్య డ్రగ్స్ కూడా వింటున్నాం మనము. మన కూటమి ప్రభుత్వానికి సంబంధించి పాపం ఒక మంత్రి కొడుకు ఏ విధంగా ఇన్వాల్వ్ అయ్యాడు, ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు ఏ విధంగా ఇన్వాల్వ్ అయ్యి ఇప్పుడు పట్టుబడ్డాడు. హోమ్ మినిస్టర్ అనిత గారే చెప్పాలి. హోమ్ మినిస్టర్ అనిత గారు ఎప్పుడు మీడియా ముందుకు వచ్చినా క్రైమ్ ఏమి జరగనట్టు, పోలీస్ వ్యవస్థ చాలా బలంగా పనిచేస్తుంది, ఎక్కడైనా కూడా ఏ చిన్న క్రైమ్ జరిగినా కూడా ఊరుకోము, ఇక్కడ ఉన్నది ఎవరు ప్రభుత్వము, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వము, కూటమి ప్రభుత్వముని ఏదైతే పదే పదే ఈవిడ గారు బల్లగుద్ది మరీ చెబుతున్నారో, మీకు హోమ్ మినిస్టర్ పదవి ఇచ్చింది ప్రజలను రక్షించమని, ప్రజల కోసం పని చేయమని మీకు అంత పెద్ద బాధ్యత అప్పజెపితే మినిస్టర్ పదవిని మీరు ఏ విధంగా తిప్పుకుంటున్నారు అంటే ఒక వైసీపీ కార్యకర్తల కోసం, వైసీపీ నాయకుల కోసం మాత్రమే మీకు హోమ్ మినిస్టర్ పదవి ఇచ్చినట్టుంది మన ఆంధ్ర రాష్ట్రంలో. ప్రజల గురించి కాదు, ప్రజల శ్రేయస్సు గురించి కాదు, ప్రజల రక్షణ గురించి కాకుండా ఈవిడ గారు ఎప్పుడు మీడియా ముందుకు వచ్చినా కూడా మాట్లాడేది ఈ రప్పరప్ప గురించి, లేకపోతే కేకుని ఈ విధంగా కత్తితో కట్ చేస్తారా? ఇంత అసభ్యకరంగా కట్ చేస్తారా? రప్పరప్ప పోస్టర్లు పెడతారా? పొట్టేళ్ళు కొడతారా అనేసి ఏదైతే ఈవిడ పదే పదే చెబుతుందో, ఒక పొట్టేళ్ళు ప్రాణం కంటే కూడా మనిషి ప్రాణానికి విలువ లేదు అని చెప్పి పాపం అనిత గారు చాలా బాధపడిపోతున్నట్లున్నారు. సహజంగా రెండు తెలుగు రాష్ట్రాలు కాదు, ఏదైతే అమ్మవారి దేవాలయాలు ఉంటాయో ఈ రోడ్డు మీద కావచ్చు, గ్రామ దేవతల దగ్గర కావచ్చు, ఎక్కడైనా పొలిమేరల్లో ఈ జాతరలు జరిగేటప్పుడు రోడ్డు మీదనే, నడి రోడ్డు మీదనే పొట్టేలు నరుకుతూ ఉంటారు. అంత మాత్రానికి పాపం పొట్టేలు నరకడము అదొక భయానకమైన వాతావరణాన్ని క్రియేట్ చేస్తుంది అనేసి ఏదైతే ఈవిడ గారు వచ్చి చెబుతున్నారో, ఆడపిల్లల మీద జరుగుతున్న హత్యల పట్ల, అత్యాచారాల పట్ల మేడం గారు ఎక్కడైనా చర్యలు తీసుకున్నారా? రప్పరప్ప అంటున్నారు వైసీపీ వాళ్ళు అని చెప్పి అరెస్టులు చేసి రోడ్ల మీద నడిపిస్తున్నారో, అత్యాచారానికి గురైన ఆడపిల్లలు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క నిందితులు, అత్యాచారం చేసిన నిందితులని ఆ విధంగా రోడ్ల మీద నడిపించారా అని అంటే ఆహా లేదు, మేడం అనిత గారు అటువంటి మంచి పనులు చేయరు. లేదు ఇప్పుడు పొట్టేలు కొట్టడం పెద్ద క్రైము, ఆ విధంగా కొడతారా, అటువంటి కత్తులను వాడతారా అనేది ఏదైతే ఈమె పాపం క్లిప్పింగ్ వేసి చూపించారో, మరి వైఎస్ఆర్సీపీ నేత రషీద్ హత్య ఏదైతే ఉందో ఎంత దారుణాతి దారుణంగా అబ్బాయిని రోడ్డు మీద నరికి చంపారో, రషీదు హత్యకు సంబంధించి ఆ నిందితుడు ఎవరైతే ఉన్నాడో ఆ నిందితుడిని ఏమన్నా రోడ్డు మీద ఆ విధంగా నడిపించారా అని అంటే పాపం నడిపించరు. ఆంధ్ర రాష్ట్ర ప్రజల కోసం ఏమన్నా రక్షణ వ్యవస్థ పని చేస్తుందా అంటే అస్సలు పని చేయదు, అస్సలు పని చేయదు. రక్షణ వ్యవస్థ ఉన్నది. అనితా మేడం గారికి ఈ హోమ్ మినిస్టర్ బాధ్యత ఇచ్చింది కేవలం కేవలం వైసీపీ నాయకుల కోసం, వైసీపీ కార్యకర్తల కోసము, జగన్మోహన్ రెడ్డి గారి కోసమే. ఇంకా ఈమె ఈ పదవిని ఈ విధంగా దుర్వినియోగం చేస్తూ ఏ విధంగా ఈమె మాట్లాడుతుందో మీడియా ముందు ఇంకా ప్రజలందరూ కూడా గమనించాలి. రప్పరప్ప అంటేనే అరెస్ట్లు అయిపోతాయి, కానీ ఆ రప్పరప్పని నిజంగా చేసి చూపిస్తున్న నిందితులను ఎందుకు అరెస్ట్ చేయలేదు అని అంటే వీళ్ళ దగ్గర ఎటువంటి సమాధానాలు ఉండవు. ఈ మధ్య కాలంలో నేను ఇన్స్టాని బాగా ఫాలో అవుతున్నా. ఇన్స్టాలో కొంతమంది చిల్లర ఎదవలు పిల్ల బచ్చాలు పెడుతున్న పోస్టులు చూసినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీదన, అరే మీరు కడుపుకు అన్నం తింటున్నారా లేకపోతే ఇంకేమైనా తినొచ్చి ఇంగిట వాగుతున్నారా అనిపించింది. ఎందుకనంటే ఈ మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే తిరుపతి లడ్డు గురించి ఆయన ఆ లడ్డు కాదు, తిరుపతి లడ్డు కాదు, ఆ లడ్డు కాదు, ఈ లడ్డు కాదు అని ఏదో మాట్లాడడం జరిగింది ప్రెస్ మీట్లో. దాన్ని ఒక పిల్ల కుక్క ఏమని సంబోధిస్తుంది అంటే, తిరుపతి లడ్డూను పట్టుకొని ఆ లడ్డు ఈ లడ్డు అని చెప్పి తోలనాడి మాట్లాడుతున్నాడు. తిరుపతి లడ్డు అంటే అంత తక్కువగా చేసి చూస్తారా, ఇటువంటి రాజకీయ నాయకుల్ని చెప్పుతో కొట్టాలి అని చెప్పేసేసి ఒక పిల్లనా కొడుకు మాట్లాడుతున్నాడు.
లాజిక్ లేని ఎదవలందరూ కూడా రాజకీయాల్లోకి వచ్చేసేసి ఏం పొడి చేద్దామని వచ్చారు రాజకీయాల్లోకి? జగన్మోహన్ రెడ్డి గారు తిరుపతి లడ్డూను ఆ లడ్డు ఈ లడ్డు అని దానికి నీకు ఎక్కడి నుంచో మండి తెగ ఫైర్ అయిపోతున్నావు కదరా ఎదవా. మరి తిరుపతి లడ్డూలు పంది కొవ్వు కలిసిందని, ఆవు కొవ్వు కలిపారని చెప్పి ఒక పవిత్ర పుణ్యక్షేత్రానికి సంబంధించి ఆ లడ్డూ మీద అభాండాలు వేసిన అటువంటి రాజకీయ నాయకులు రాష్ట్రానికి దేశానికి అవసరమా? ఏమో మరి ఈ పిల్ల వెధవ మాట్లాడినట్లు మేము మాట్లాడలేం కదా. ఆ స్థాయిలో సీఎం ఉన్నారు, డిప్యూటీ సీఎం ఉన్నారు, ఆ స్థాయికి మేము మాట్లాడలేము. కానీ వాడు మాట్లాడిన మాట ఏదైతే ఉందో, ఒక మాజీ సీఎం మీద వాడు చేసిన కామెంట్ ఏదైతే ఉందో ఆ కామెంట్కి మేము కంపేర్ చేసి చెప్తున్నాం. ఒక మాజీ సీఎం అని గౌరవం లేకుండా తిరుపతి లడ్డు ఆ లడ్డు ఈ లడ్డు అని దానికే జగన్మోహన్ రెడ్డి గారిని అన్ని మాటలు మాట్లాడితే, మరి తిరుపతి లడ్డూలో జంతు కొవ్వులు కలిశాయి, పంది కొవ్వు కలిసింది అని చెప్పి రాష్ట్రానికి అలాగనే తిరుమల తిరుపతి దేవస్థానానికి మచ్చ తెచ్చే విధంగా ఇంకా పోర్ట్రేట్ చేసిన రాజకీయ నాయకుల్ని ఇంకా దేంతో కొట్టాలి? దీనికి మీ దగ్గర సమాధానాలు ఉన్నాయా అని అంటే ఉండవు. మీరు ఛానల్ పెట్టుకొని వస్తే సరిపోద్దా? నిజాలను నిర్భయంగా ఉన్న వాస్తవాలను ప్రజలకు చేరవేసే ప్రయత్నం చేయండి. సమాజం కోసం నేను ఈ ఛానల్ పెట్టాననో, లేకపోతే నా నాయకుడిని సపోర్ట్ చేయడానికి నేను ఈ ఛానల్ పెట్టాననో మీరు రావచ్చు కాక, కానీ ఆత్మసాక్షి అనేది ఒకటి ఉంటుంది. ఇంకా రీసెంట్గా ఇంకొక ఇన్సిడెంట్ కూడా మనం చూసాం. ఆ జల్సా సినిమా ఏదైతే రిలీజ్ అయిందో దాని సందర్భంగా ఇంకా బన్నీ యొక్క ఫోటోని మాస్క్ వేసుకొని ఒకడు, అలాగే జగన్మోహన్ రెడ్డి గారి మాస్క్ వేసుకొని ఒకరు ఏ విధంగా అక్కడ హల్చల్ చేశారో, ఇటు బన్నీ గారి ఫ్యాన్స్ని ఇటు జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యాన్స్ని రెచ్చగొట్టారో, అటు తర్వాత ఇటు సైడ్ నుంచి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి అభిమానుల నుంచి బన్నీ గారి ఫ్యాన్స్ నుంచి ఏదైతే కౌంటర్ అటాక్ అవుతూ వచ్చిందో ఆ రెచ్చగొట్టిన వాళ్ళ మీదన, ఆ యొక్క పార్టీకి సంబంధించిన కొంతమంది మేధావులు మాట్లాడుతున్న మాట ఏంటి అంటే, ఒరే మేము ఇప్పుడు ఈ విధంగా మాస్క్ వేసుకొని చేసినందుకే మీకు ఇంత కాలిపోతే SIDDAM సభల్లో మరి పవన్ కళ్యాణ్ గారిని కిక్ బాక్సింగ్ చేశారు కదరా, 3 లక్షల మంది కిక్ బాక్సింగ్ చేశారే పవన్ గారి ఫోటో నాడు పెట్టి అనేసి అంటే, అటువంటి మేధావులకు చెబుతున్నది ఒకటే, పవన్ కళ్యాణ్ గారు అప్పుడు మాట్లాడిన మాటలేంటి? సినిమా వేదికని రాజకీయాలని ఏకం చేస్తూ టికెట్ల ధరల మీదన సినిమా వేదిక మీద ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారిని మాట్లాడారు, ఆయన మాట్లాడడమే కాకుండా ఆయన తోకలైన కమెడియన్స్తో ఏ విధంగా రెచ్చగొట్టి రెచ్చగొట్టి మాట్లాడించారు, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎన్ని స్కిట్లు వేయించారో నాగబాబు అయినా పవన్ కళ్యాణ్ గారైనా, అవన్నీ ప్రజలు మర్చిపోలేదు. అండ్ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కూడా మర్చిపోలేదు.
ప్రతిదీ ప్రతిదీ గుర్తు ఉండనే ఉంది. 33,000 మంది అమ్మాయిలు మిస్ అయ్యారు అని చెప్పేసేసి అమ్మాయిలకు నేను అండగా ఉంటాను, అమ్మాయిలను వెలుగులోకి తెస్తాను, ఇందులో వైఎస్ఆర్సీపీ హస్తం ఉంది, అలాగనే వాలంటీర్ల హస్తం ఉందని ఏదైతే ఒక అసత్య ప్రచారాన్ని చేసి, అలాగనే చెగువేరా అని మదర్ తెరెసా ఆదర్శాలు అని చెప్పేసేసి దానికి విరుద్ధంగా ఏ విధంగా ఈరోజు నడుచుకుంటున్నాడో నీ నాయకుడు, మా నాయకుడిని ఏలెత్తి చూపే స్థాయా మీది? మీ నాయకుడికి మా నాయకుడికి చాలా తేడా ఉంది. ఏదైతే SIDDAM సభల్లో 3 లక్షల మంది కిక్ బాక్సింగ్ చేశారు ఆయన ఒక ఫోటో మీద అనేసి చెప్తున్నారో, పవన్ కళ్యాణ్ గారు గతంలో మాట్లాడిన మాటలకు ఎలక్షన్స్ ముందు ఆయన చేసిన వాగ్దానాలు ఇప్పటికి కూడా నెరవేర్చకుండా ఏదైతే ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తూ దోచుకుంటున్నారో అటువంటి లీడర్ని ప్రతి ఒక్కరిని కాలర్ పట్టి నిలదీసి అడిగే సత్తా ప్రతి ఒక్క ఆంధ్ర రాష్ట్ర పౌరుడికి ఉందని చెప్పి మర్చిపోవద్దు, మర్చిపోవద్దు. అది మీలాంటి పిల్లబచ్చాలు చెప్పింది కాదు, డైరెక్ట్గా పవన్ కళ్యాణే చెప్పారు ఆ మాట. నేను గనక చెప్పింది చెప్పినట్లు చెయ్యకపోతే, నేను మాట తప్పితే షర్టు బట్టి నిలేసి అడిగే రైట్స్ మీకున్నాయని సాక్షాత్తు మీ పవన్ కళ్యాణ్ గారే చెప్పారు. కాబట్టి రాజకీయ నాయకుడు అంటే చేసిన వాగ్దానాలు చెప్పిన మాట మీద నిలబడమని మీ నాయకుడికి మీరు నీతిని నేర్పండి, హితవు చెప్పండి మీకు చేతనైతే. అర్థమవుతుందా? అంతేగాని జగన్మోహన్ రెడ్డి గారి మీద పడి జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మలతో ఏదో చేసేస్తాము అని అంటే అది మీ పిచ్చి పీక్స్కి వెళ్ళిపోయి ఒక పైశాచికత్వంలో బతుకుతున్న బతుకులు మీవి అని చెప్పి ఇప్పటికే, మేం కాదు, ఇప్పటికే బ్రాండ్ వేసుకుంటున్నారు మీరు. ఖచ్చితంగా ఇది గమనించుకోండి. ఇట్స్ ఓకేనండి. ఈ యొక్క వీడియో మీద మీ యొక్క విలువైన అభిప్రాయాలు తెలియజేస్తారని ఆశిస్తున్నాను. అండ్ thanks అండి, thanks a lot.